ఇది హోమియోపతి, ఇది ఆయుర్వేదం, ఇది యునాని మందు.
ఏమిటివి
కాంప్లాన్, బోర్న్విటా, హార్లిక్స్.
ఇవన్నీ? ఎందుకు? నాతో షాప్ ఓపెన్ చేయిస్తారా?
అయ్యో, షాప్ ఓపెన్ చేయడం కోసం కాదమ్మా, విజయ్కి నీ పట్ల ఉన్న ప్రేమాభిమానాలు ప్రదర్శించడం కోసం ఇవన్నీ కొన్నాడు.
విజయ్, ఏంటిది? నీకేమైనా మతిపోయిందా?
శ్రీమతితో గొడవపడిన ఏ మొగుడికైనా మతి ఉంటుందా?
శ్రీమతితోనా
ఆ, అబ్బా,
గొడవ పడ్డావా? ఎందుకు?
గొడవ? అదేం కాదు, వాడు మాటేం పట్టించుకోకు.
నేను నమ్మను, నువ్వేదో దాస్తున్నావు.
డైట్.
హరి, నువ్వు చెప్పు
అబే వాడికేం తెలుసు, నేను చెప్తాగా.
ఆ,
చెప్పు.
ఈవేళ పొద్దునే నేను టిఫిన్ తిందామని పెళ్ళామా పెళ్ళామా నాకు పెసరట్ వేసి పెట్టు అన్నాను.
ఆ, ఆ.
తనేమో ఇంటైనా ఇంటైనా నేను ఇడ్లీ చేసి పెడతాను అంది.
అబ్బో,
నేను పెసరట్ అని తను ఇడ్లీ అని ఇద్దరు చిన్న గొడవ పడ్డాం.
ఓ అంతే కదా.
అంతే అంతే కదరా, అంతే.
అంతే అనుకుంటా.
అమ్మయ్యా, నేను ఇంకా ఏదో పెద్ద గొడవని కంగారు పడ్డాను.
Oh no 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 no. Anitha, నీ చేత్తోటి ఓ మంచి strong coffee.
One minute.
నాకు కూడా.
Thank you. నీకు నీకు నేను ఇస్తాను కదరా, ఏంట్రా కూస్తున్నావు నీకు?
ఎప్పుడు ఏం చేయను విజయ్, హరిశ్చంద్రుడు పూనాడు.
అరే అనిత ఉత్తమ మనిషి కాదు, ప్రెగ్నెంట్.
అబ్బో, అవును,
అసలే తన ప్రాబ్లమ్స్ తనకున్నాయి, పైగా మన ప్రాబ్లమ్స్ కూడా చెప్పి వరీ చేయాలా?
అబ్బో
తన డెలివరీ అయ్యేంత వరకు తను సంతోషంగా ఉంచడం మన రెస్పాన్సిబిలిటీ.
అలాగే.
ఇక.